హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. బర్రెలకు టైమింగ్ అంటే ఎట్లా పాటించాలని అంటే ఇవిటికి టైమింగ్ పొంటి వేయాలన్నా అట్లా వేస్తేనే మనకు బాగా, లేకపోతే ఎట్లా పడితే అట్లా వేస్తే ఏమవుతుందంటే బర్రెలు మేత మొత్తం తినలేక ఇగో ఇట్లా వేస్ట్ చేస్తాయి. నేనైతే నా బర్రెలకు టైమింగ్ పాటిస్తా, ఎందుకంటే ఇగో పొద్దున్న వచ్చి ఎనిమిది గంటలకు వేస్తా, ఒక మోపు వేస్తా. ఇగో దీనికి ఒక మోపు, ఒక దానికి ఒక మోపు, రెండు బర్రెలు ఉన్నాయి నా దగ్గర. రెండు బర్రెలకు టైమింగ్ మెయింటైన్ చేస్తా. పాలు పిండిన వెంబడే మేత మాత్రం నేను వెయ్య. ఇప్పుడు ఇప్పుడు ఎనిమిది గంటలకు వేసినంటే మళ్ళీ కరెక్ట్ పదకొండు గంటలకు వచ్చి మళ్ళీ ఒక మెద వేస్తా, ఎక్కువ వేయ. వేసి ఒంటి గంటకు అంటే ఒకటి ఒకటి ఒకటిన్నర మధ్యలో బర్రెలకు కడిగి మళ్ళీ షెడ్లో కొంచెం మేత వేసి వేస్తా. తర్వాత ఇక మేత అనేది వేయ. ఈవినింగ్ కరెక్ట్ మళ్ళీ డైరెక్ట్ పాలు పిండుకొని పోయేటప్పుడు ఒక ఒక మోపు అనేది వేస్తా మళ్ళీ రెండు కలిపి. నైట్ పూట మాత్రం పాలు తక్కువ అంటే గడ్డి తక్కువ వేస్తా, ఎందుకంటే ఇవి కట్టాలి కాబట్టి నైట్ కొంచెం తక్కువ వేసినా కడతాయని చెప్పి కొంతమంది చెప్పారు. దాని గురించి అని చెప్పి నేను వీటికి టైమింగ్ మెయింటైన్ చేస్తున్నా. మొత్తం మూడు పూటలే వేస్తాను. ఒకటి వచ్చేసి ఎనిమిది గంటలకు, రెండోది వచ్చేసి పదకొండు, మూడోది వచ్చేసి మూడు గంటలు లేదా ఆ మధ్యలో వేస్తా.